Hi hello welcome to my YouTube channel Durga's Trend. ఈరోజు వీడియో ఏంటంటే ఇంక వినాయక నవరాత్రుల్లో ఫైనల్ డే వినాయక నిమజ్జనం అనమాట. సో ఈ వీడియోతో క్లోజ్ చేస్తున్నాను వినాయక నవరాత్రులు. సో ఇదిగోండి వినాయక నిమజ్జనానికి రెడీ అయిపోయారు పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా. ఇదిగోండి రిబ్బన్స్ అలా కట్టుకున్నారు. ఇదిగోండి పెద్దవాళ్ళు కూడా విగ్రహాలు నెత్తి మీద పెట్టుకొని చిన్న చిన్న విగ్రహాలు తల మీద పెట్టుకుని ఉన్నాము. ఇదిగోండి ఇలాగా అందరూ కలిసి గ్రూప్ ఫోటో తీసుకుంటున్నాము. సో ఇక్కడ శంకర్రావు గారు పిల్లలందరికీ కూడా బొట్టు పెడుతున్నారు పొడవుగా. నా వాయిస్ కొంచెం చేంజ్ అయింది, ప్లీజ్ అడ్జస్ట్. ఇదిగోండి పాప చిన్నగా పెట్టండి, కొంచెంగా పెట్టండి అని రిక్వైర్మెంట్స్ అనమాట. పిల్లలందరూ కూడా ఇక రంగంలో దిగుతున్నామని రిబ్బన్లు కట్టుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం. ఇదిగోండి ఇక్కడ ఆడవాళ్ళందరూ కలిసి, పిల్లలు అందరూ కలిసి గ్రూప్ ఫోటో దిగాము. ఇక్కడ పంతులు గారు వచ్చినారు. ఇక్కడ విగ్రహం తీయాలి కదా, అక్కడ ఏదో పూజ చేసి కొబ్బరికాయ కొట్టారు. తర్వాత ఉండ్రాళ్ళు ఉంటాయి కదా, ఉండ్రాళ్ళు కూడా పైన పోసారనమాట. పోస్తే అవి ఏరుకొని నాకు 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 అని క్యాచ్ చేసి పట్టుకున్నారు. ఇదిగోండి విగ్రహం తీసుకొస్తున్నారు ఇలా మండపంలో నుంచి. అందరికీ టెన్షన్ అనమాట. అంటే కొంచెం ఎక్కువ భారీగా ఉంది కదా, ఎలా హ్యాండిల్ చేస్తారు ఏంటి అని అందరూ ఈగర్గా వెయిటింగ్ అనమాట. అంటే తీసుకొచ్చిన రోజే కొంచెం ఎక్కువ కష్టపడ్డారు అనిపించింది, వెహికల్ లోపలికి రాక ఇలాగా. ఈసారి ఏంటి పెద్ద వెహికల్ మాట్లాడారు, లారీ అని. అదిగోండి ఇలా మూవ్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు షెడ్లో నుంచి. సో దగ్గరకు వచ్చిన తర్వాత ఇక్కడ షెడ్ పైన కింద రేకు ఉంది కదా, అది అడ్డం పడుతుందని మళ్ళీ డౌన్ చేసి వెనక్కి పట్టుకున్నారు. ఫైనల్గా రోడ్ పైకి వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇంకా పైకి ఎక్కించటం. ఇదిగోండి కొంతమంది సాంబ్రాణి పొగ వేస్తున్నారు. మా అమ్మగారు మాల కట్టారు. మాల అయితే ఎంత అందంగా కడతారో మా అమ్మ. మాల కట్టారు స్వామికి, మాల కూడా వేశారు చామంతి పూలతోటి. ఇదిగోండి డీజే లైటింగ్స్ అవి స్టార్ట్ అయ్యాయి, మ్యూజిక్ అది అంతా ఎక్కిచ్చేసారు వినాయకుడిని. చాలా చాలా అంటే చాలా ఈజీగా విత్ ఇన్ సెకండ్స్ 1 మినిట్లో అసలు పైకి ఎక్కించేశారనమాట. అంత ఈజీగా ఎక్కింది విగ్రహం మాత్రం. చాలా మంది అదే అంటే ధైర్యం సరిపోలేదు మాకు, ఎలా ఎక్కిస్తారు ఏంటో, వెయిట్ కదా అని చెప్పేసి అంత హైట్కని. కానీ చాలా ఈజీగా ఎక్కించేశారు అందరూ కూడా. ఎందుకంటే పిల్లలందరూ అంత యూనిఫామ్ అంటే ఒకేలాంటి T shirts before last year, last year తీసుకుని ఉన్నవి ఇంకా అవే వేసేసుకున్నారు పిల్లలందరూ. మావి కూడా అలాంటివే ఒకే దగ్గర తీసుకున్నటువంటి టాప్స్ ఇలాగే వినాయక నిమజ్జనానికే తీసుకున్నాము. అది 2 years 1 year back అలా ఉన్నాయన్నమాట మాలో కూడా కొంతమందివి.
కలర్స్ పూసుకుంటున్నారు. ఇంకా వాళ్ళకి ఎంత హ్యాపీయో కలర్స్ అంటే, అవి వదిలించుకోవాలంటే కూడా అంతే కష్టం. కానీ ఆ హ్యాపీలో ఇదంతా మనకి పట్టదు కదా, ఎంతసేపటికి కలర్స్ పూసుకోవాలి ఇంకా అని చెప్పేసి. ఇదిగోండి వినాయకుడిని ఎక్కించిన తర్వాత వినాయకుడికి సంబంధించిన ప్రసాదాలు కూడా పైకి ఎక్కించేశారు, పులిహోర, శనగలు ఇలాంటివన్నీ కూడా. ఇప్పుడు ఏంటంటే లడ్డూ పాట, లడ్డూ వేలం వేస్తున్నారు. ఇది స్వామికి చేతిలో పెట్టింది అనమాట, 12 kgs laddu. ఇదిగో ఇక్కడ రయాన్ష్ వాళ్ళ మదర్కి కలర్స్ పూస్తున్నాడు చూడండి, ఎంత ఎంజాయ్ చేస్తున్నాడో వాడు కూడా బాగా. ఇప్పుడు కొంచెం కలర్ తీసుకొని ధనాగారికి పూస్తున్నాడు. నా <laughs> చాలా క్యూట్ మూమెంట్, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి రెండు చేతులు పెట్టి పూయిస్తుంది. ఆ లడ్డూ ప్రసాదం 12 kgs అంటే అది చూస్తే అసలు అట్లా లేనే లేదు వినాయకుడి చేతిలో. తర్వాత అంకుల్ వాళ్ళని అడిగితే 12 kgs అన్నారు. ఇదిగోండి మా పెద్ద పాప రేయాన్షు కలిపి ఒక ఫోటో తీసుకున్నారు. ఇంకా లడ్డు వేలం పాట స్టార్ట్ అయింది. అలా ఒకరు ఒకరు ఒకరొకరు పెంచుకుంటూ ఇదిగోండి రాజుగారు పాడుకున్నారు ఆ లడ్డు, ఆ 12 kgs laddu. ఇంకొకటి కూడా ఉండింది చిన్నది, అది కూడా ఇంకొకరు రమేష్ అంకుల్ అని వాళ్ళు పాడేసుకున్నారనమాట. ఎవ్రీ ఇయర్ రమేష్ అంకుల్ కూడా పాడడానికి వస్తారు, పాడతారు, బ్రహ్మంగారు పాడతారు. కానీ ఈసారి రాజుగారికి వెళ్ళింది పెద్ద పెద్ద లడ్డు. ఇదిగోండి నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చూపిస్తున్నారు కదా, ఇవేంటంటే అమ్మవారి కళ్యాణంది లంగాలు అనమాట. లాస్ట్ ఇయర్ శారీస్, కళ్యాణం అమ్మవారికి కట్టిన తర్వాత శారీస్ అనమాట. ఇవి కూడా పెట్టాము. ఆ వేలం పెడితే అలా పాడేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాడుకోవచ్చు అంటే పాడుకున్నారు. బ్రహ్మంగారు వాళ్ళే 3 పాడుకున్నారు లంగాలు. లాస్ట్ ఇయర్వి 2, ఈ ఇయర్ 1. ఇంకొకటేమో ప్రసన్న పాడుకుంది మోక్ష కోసం అని చెప్పేసి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే అమ్మవారి కట్టిన తర్వాత. అంటే మనకు అదొక సెంటిమెంట్ ఉంటుంది కదా, దేవుడు కట్టింది మనం అంటే ఒకసారి అంటే అదొక ఆశీర్వాదం లాగా మనం అనుకుంటాం. దేవుడు ఒళ్ళో పెట్టి మనం మామూలుగా కూడా ఎక్కడికైనా టెంపుల్కి వెళ్తే అమ్మవారి దగ్గరికి చీర తీసుకెళ్ళి అమ్మవారి ఒళ్ళో పెట్టించుకొని తర్వాత తీసుకొచ్చి కట్టుకుంటాం, అదొక సెంటిమెంట్ అలా అన్నమాట. వీళ్ళు కూడా అలాగా పాడుకున్నారు. బ్రహ్మంగారే మొత్తం 3 లంగాలు కూడా తనే పాడేసుకున్నారు. 3 శారీస్ అంటే అమ్మవారికి పెట్టిన శారీ, అమ్మవారికి కట్టినవి అనమాట. పోయిన సంవత్సరం 2 శారీస్, ఈ సంవత్సరం 2, మొత్తం 4 అయితే 3 తను పాడేసుకున్నారనమాట. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి మోక్ష కోసం ప్రసన్న పాడింది వాళ్ళ మదరు. ఒక half an hour 145 minutes దాకా పట్టింది ఈ వేలం పాటలన్నీ కూడా, లడ్డూలు అయితే శారీస్ అయితే అలాగా. ఇదిగోండి మోక్ష, ఇదే దీనికోసం వాళ్ళ మదర్ పాడింది అనమాట. ఎంత క్యూట్ ఉంటుందో. ఇంకా వేలం పాటలు అవి అయిపోయి నెక్స్ట్ ఏంటి ఇంకా సాంగ్స్ పెట్టేస్తున్నారు డీజే. ఇంకా మొత్తం ఇంకా డాన్సులే డాన్సులు, పిల్లలు అయితే ఎంజాయ్ చేశారు బాగా. ఇది ఇంకొక లంగా, పింక్ కలర్ టిష్యూ అన్నమాట ఇది. దాని బ్లౌజ్ ఇలాగనమాట.
శారీస్ అయితే చాలా బాగున్నాయి అమ్మవారికి కట్టినవి. అదే లంగా బిట్ చిన్నపిల్లలవి అమ్మవారికి శారీలా కట్టారు, చాలా బాగుంది. అంటే పెద్ద శారీస్ అయితే అమ్మవారికి ఎక్కువైపోతాయి కదా, చిన్న విగ్రహం కదా. సో మేము లంగాలు ప్రిఫర్ చేసుకొని లాస్ట్ ఇయర్ కూడా అలాంటివి కట్టాం. ఇదిగోండి అక్షయ మంచి కలర్ పూసారు దానికి బాగా. పిల్లలందరూ మళ్ళీ ఇక్కడ పిక్ తీసుకున్నారు. ఇది చీకటి పడుతుంది, ఇంకా వినాయకుడు మంచి కలర్స్ అన్ని బాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చూడండి డీజే లైటింగ్ కి వినాయకుడు ఫేస్ పైన విష్ణుమూర్తి ఉన్నాడు. విష్ణుమూర్తి పంచ అయితే ఎల్లో కలర్, చాలా షైనింగ్ గా ఈ లైట్ వచ్చేసి ఆ పంచ మీద పడుతుంది అనమాట. చాలా బాగుంది లుకింగ్ అయితే, ఎంత బాగుందో అసలు. ఇంకా ఏవో ఈ స్మోక్ ఉంటది కదా కలర్వి, అది ఆన్ చేశారు. ఇలాగా డీజే వెనక పిల్లలు డాన్స్ చేస్తూ ఉన్నారనమాట. మాకు మ్యాక్సిమం ఎక్కువ ఆడపిల్లలే ఉన్నారు, మగపిల్లలు ఒక 4-5 మెంబర్స్ ఉన్నారు, వాళ్ళు విడిగా వేశారు. సో మొత్తం ఒక రౌండ్ తిరిగేసి వచ్చిన తర్వాత మేము కూడా వస్తాము ఈసారి అని చెప్పి ఆంటీ అంటే ఇంక సరే రండి అన్నారు. మేమేం చేసాము, ఈసారి పెద్ద వెహికల్ కదా లారీ అని చెప్పేసి లారీ ఎక్కి కూర్చున్నాము అందరం. మొత్తం ఎంతమంది వెళ్ళాం అనుకుంటున్నారు, 40-50 మెంబర్స్ దగ్గర దగ్గరగా. ఇంకా అప్పికొండ బీచ్కి వెళ్ళాము. అక్కడే ఇదిగోండి మా వినాయకుడిని ఎలా తీస్తున్నారో చూడండి. క్రెయిన్స్ అయితే మామూలుగా లేవండి అక్కడ. ఒక 4 ఉన్నట్టున్నాయి క్రెయిన్స్. ఇదిగోండి వీళ్ళందరూ ఈ టీ షర్ట్స్ వేసుకున్న వాళ్ళందరూ లక్కీ అని వాళ్ళందరూ అక్కడ స్విమ్మర్స్ అన్నమాట. వాళ్ళు ఈ బెల్ట్ కి ఆ క్రేన్ కి కనెక్ట్ చేస్తున్నారు, బెల్ట్ దాన్ని పెట్టేసి. అప్పుడు ఈ క్రేన్ మూవ్ చేస్తుంది. కానీ అంతమంది పట్టిన విగ్రహం క్రేన్ భలే ఈజీగా లేపేసిందండి అసలు. చూడ్డానికి ఎప్పుడు చూడలేదు మేము ఎవ్వరు, అందుకని చెప్పేసి వెళ్ళాము. కానీ మగాళ్ళు కూడా బాగానే తీసుకెళ్లారు, హ్యాపీ అనిపించింది. వెళ్ళేటప్పుడు అంతా మంచి హుషారు. ట్రాక్టర్ అదే లారీలో ఎప్పుడో చిన్నప్పుడు ఎవరిదో పెళ్లికి వెళ్ళిన గుర్తు చిన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఎక్కామన్నమాట లారీ. అదొక type of enjoyment, mass enjoyment. ఒక్కసారిగా మనలో ఉన్నటువంటి మాస్ బయటకు వచ్చేస్తుంది. సో ఈ వినాయకుడు మా పూజలు అందుకొని బాగా తేలికైపోయినట్టున్నాడు. స్టార్టింగ్ ఏమో బరువుగా ఉన్నాడు, తర్వాత తర్వాత తేలికైపోయి మా పూజలకి ప్రసన్నం అయిపోయాడు. అలా అనిపించింది చాలా. కానీ వినాయకుడు తీసుకెళ్ళిపోతుంటే ఎంత బాధ అనిపించిందో. అంటే ఇన్ని డేస్ తనతోటి స్పెండ్ చేసి ఎక్కువ టైము అలా ఉండి లాస్ట్ డే ఇంకా కొంచెం బాధ అనిపించింది. ఇంకా ఈ క్రేన్ తీసుకొచ్చి కొంచెం ముందుకు పెడతారనమాట. అక్కడ కొబ్బరికాయ కొట్టి హారతి అది ఇస్తున్నారు అంకుల్ వాళ్ళు. ఇంకోటి అక్కడైతే ఎన్ని విగ్రహాలు అండి. మేము వెళ్ళినప్పుడు అయితే మాదే పెద్ద విగ్రహం, మిగతా అన్ని కూడా చిన్న చిన్న విగ్రహాలు. చిన్న విగ్రహాలైనా కూడా కొంచెం వెయిట్ ఉన్నాయి కదా, అవి కూడా క్రేన్తో తీసుకెళ్ళిపోతున్నారు. కొంత మేరకు మాత్రమే మనకి ఎలో ఉంటుంది. అక్కడ బ్యారికేడ్స్ అంటే ఒక తాళ్ళలాగా కట్టి పెట్టారు కర్రలతోటి. ఇంకా అది దాటి మనం వెళ్ళకూడదు, పోలీసులు అందరూ ఉన్నారు అక్కడ. సో ఇంకా మేమే ఎల్లో షర్ట్స్ ఎల్లో అంతా వేసుకొని, జెంట్స్కి ఏమో బ్లూ అలా ఉన్నాయి కదా. మేమే 40, మేము లారీలో వెళ్ళింది మొత్తం 40 మెంబర్స్ ఏమో కార్లలో వచ్చారు, ఇంకా ఒక 20 మెంబర్స్ వరకు. అలా మొత్తం మేమే 55 to 60 ఉన్నామన్నమాట. ఆ పోలీస్ వాళ్ళు అంటున్నారు, మీది అయిపోయిందా నిమజ్జనం అన్నారు. లేదండి అంటే, మీది అయిపోతే మీరు వెళ్ళిపోతే సగం బీచ్ ఖాళీ అవుతుందండి అని ఆయన జోక్ చేస్తున్నారు అనమాట. నిజంగా ఎటు చూసినా మేమే కనిపిస్తున్నాం, మా కాలనీ మొత్తం కూడా. మొత్తానికి నిమజ్జనం అదిగోండి ఇలాగ చూసారా క్రెయిన్స్ ఎలా కనపడుతున్నాయో, ఈ విగ్రహాలు తీయడము ఇదంతా కూడా
రండి.
చాలా పోలీసులు కూడా చాలా అలర్ట్ గా ఉన్నారు. అగోండి బీచ్ వాటర్ కనిపిస్తుంది చూసారా బ్యాక్ సైడ్. అక్కడ డ్రోన్ కెమెరాస్ కూడా పెట్టుకున్నారు. అంటే ఏమి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆ డ్రోన్ తోటి షూట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే వేరే వేరే విగ్రహాలు వచ్చాయి వేరే ఏరియాస్ నుంచి. ఫస్ట్ టైం అనమాట ఇది ఒక ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది మాకు. ఇన్ని ఇయర్స్ లో ఎప్పుడు ఇట్లా నిమజ్జనానికి వెళ్ళింది లేదు, కానీ చాలా బాగా అనిపించింది ఈ ఇయర్ మాత్రం నిమజ్జనానికి కూడా వెళ్ళాము అని చెప్పేసి. అందరూ వెళ్ళాం వెళ్ళాం అంటే అప్పుడు మేము కూడా వెళ్తే బాగుండు అనిపించేది. ఈ ఇయర్ ఆ కళ నిజమైపోయింది అనమాట. ఎందుకంటే వేరే వాళ్ళ విగ్రహం కూడా తీసుకెళ్ళిపోతున్నారు. అలాగా నిమజ్జనం చేసిన తర్వాత అక్కడ కొంచెం వాటర్ తీసుకొస్తారు. మనం కలసం పెట్టిన చెంబులో ఆ కలసం వాటర్ తీసుకొచ్చి అందరి మీద చల్లారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్.